మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, దేశవ్యాప్తంగా పెరిగిన ధరలు ఈ రోజు నుండి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. రైల్వే శాఖ కొత్తగా ప్రతిపాదించిన ఛార్జీల పెంపు శుక్రవారం నుంచి అమల్లోకి రానుంది. ప్రతి కిలోమీటర్కు స్వల్పంగా పెంపు ఉన్న సబర్బన్ ప్రయాణికులు సీజనల్ టికెట్ దారులపై ధరలపై దారులపై భారం పడకుండా చర్యలు తీసుకున్నారు. సాధారణ ప్రీమియం రైళ్లకు కొత్త ఛార్జీలు వర్తిస్తాయి. రిజర్వేషన్ ఫీజు, సూపర్ ఫాస్ట్ ఛార్జీలతో ఎలాంటి మార్పులు లేదని రైల్వే అధికారులు ప్రకటించారు. కాగా సెకండ్ క్లాస్ ఆర్డినరీ ఛార్జీల కిలోమీటర్కి ఒక పైసా పెరుగుతుండగా ప్రయాణించే దూరాన్ని బట్టి కొన్ని స్లాబ్లు అయితే పెట్టారు. సెకండ్ క్లాస్ సీటింగ్ ప్రయాణికులకు రెండు వందల పదిహేను కిలోమీటర్ల వరకు ఎలాంటి పెంపు లేదు. రెండు వందల పదహారు నుంచి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి మొత్తం టికెట్పై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు ఏడు వందల యాభై ఒకటి ఒకటి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరానికి పది రూపాయలు, ఒక వెయ్యి రెండు వందల యాభై ఒకటి నుంచి ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు పదిహేడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి పదిహేడు పదిహేను రూపాయలు, పదిహేడు వందల యాభై ఒకటి నుంచి రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల దూరానికి ఇరవై రూపాయల చొప్పున ఛార్జీలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. మరోవైపు మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో సెకండరీ స్లీపర్ ఏసీ క్లాస్లో ప్రయాణించే వారు కిలోమీటర్కు రెండు పైసల చొప్పున ప్రస్తుత టికెట్ ధర కంటే అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. కొత్త ఛార్జీల అమలు ముందు జారీ చేసిన టికెట్లపై ఈ పెంపు వర్తించదు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.